ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎలాన్ మస్క్ కు చెందిన టెస్లా కార్లు భారత్లో కలియతిరగనున్నాయి. భారత్లో విద్యుత్ కార్ల తొలి షోరూంను టెస్లా ప్రారంభించింది. ఇందుకు ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ వేదికైంది. అధునాతన మోడల్ why కార్లను టెస్లా అక్కడ లాంచ్ చేస్తోంది. షోరూంతో పాటు పలు ఛార్జింగ్ స్టేషన్లను అక్కడ టెస్లా నెలకొల్పనుంది.
ఎలాన్ మస్క్ కు చెందిన ప్రముఖ విద్యుత్ కార్ల తయారీ సంస్థ భారత్లో తొలి షోరూంను ప్రారంభించింది. ముంబై బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని ఓ మాల్లో టెస్లా తొలి షోరూం ఏర్పాటు చేసింది. మోడల్ why కారును ఇక్కడ టెస్లా లాంచ్ చేస్తోంది. టెస్లా విక్రయానికి ఉంచిన RWD variant car ప్రారంభ ధర 59,89,000 కాగా ఆన్ రోడ్ ప్రైస్ 61,07,000 రూపాయలు. Long range RWD car showroom price 67,89,000గా నిర్ణయించగా 69,15,000 రోడ్ ప్రైస్ కు లభించనుంది. అడ్మినిస్ట్రేషన్, సర్వీస్ ఫీజ్, జీఎస్టీలని ఇందులోనే జోడించారు. టెస్లా షోరూం ప్రారంభోత్సవానికి మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ హాజరయ్యారు. టెస్లా సరైన రాష్ట్రానికి, సరైన నగరానికి వచ్చిందని ఆయన వ్యాఖ్యానించారు. టెస్లా షోరూం ప్రారంభించినా భారత్లో కార్లను ఉత్పత్తి చేసేందుకు ఆసక్తి చూపట్లేదని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి ఇప్పటికే వెల్లడించారు. ఎలాన్ మస్క్ భారత్లో పెట్టుబడులు పెట్టడానికి గతంలో ఆసక్తి వ్యక్తం చేసినప్పటికీ అధిక దిగుమతి సుంకాలు ఉన్నట్లు గతంలో ఆరోపించినట్లు తెలిపారు. అయితే దిగుమతి సుంకాల తగ్గింపు, అదనపు ప్రోత్సాహకాలను అందిస్తూ ఇటీవల కొత్త ఈవీ పాలసీని భారత్ ప్రకటించింది. ప్రపంచ ఈవీ తయారీదారులను ఇది ఆకర్షిస్తుందని, టెస్లా ప్రవేశానికి మార్గం సుగమం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు.